Hi friends, welcome to Swapnaswamyvlogs. అందరు మంచిగా మేము వస్తున్నాం. అందరికీ గుడ్ మార్నింగ్. సో చలి అయితే చాలా విపరీతంగా అనిపిస్తూ ఉంది, ఎందుకంటే వర్షాకాలం కాబట్టి ఈదురుగాలులు వస్తాయి చూసినా, అట్లా ఉంది పొజిషన్. పొద్దున పొద్దున్న లేస్తే కొంచెం చల్లగా అనిపించింది. ఇంకోటి, నిన్న భజన్ వీడియోకి చాలామంది కమెంట్ చేశారు ఫ్రెండ్స్. మీ అందరికి నిజంగా చాలా అంటే చాలా thank you. ఇన్ని రోజులు మాతో ట్రావెల్ చేస్తూ, మా వీడియోలు చూస్తూ, టైంకి మమ్మల్ని అప్రిషియేట్ చేస్తూ నిజంగా చాలా అంటే చాలా ఇక్కడ ఒకరు తీసుకొచ్చిన ప్రతి ఒక్కరికి చాలా thank you. అట్లాగే మన ఛానల్ 1,28,000 క్రాస్ అయిపోయింది. ఈ 28,000 అసలు చూడు, అసలు పట్టించుకోలేదు. ఈ 28,000 ఎవరైతే పెరిగారో మీ అందరికీ చాలా thank you. ఈ ఛానల్ని 1,50,000 ఈ వినాయక చవితి వరకు నేను అనుకుంటున్నా చేస్తే నేను కూడా హ్యాపీ అని ఫీల్ అవుతా ఫ్రెండ్స్. కొంచెం షేర్ చేయండి, వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. ఈ వీడియోకి మాత్రం నేను ఒక 5,000 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. ముందు చూడగానే ఒక లైక్ బటన్ కొట్టిరనుకో. సో టైం వచ్చేసి 7:40 అవుతుంది. ఓం నమో వెంకటేశాయ. ఇంకా పూజకైతే ఇంకా సిద్ధం కావలేదు, ఇప్పుడిప్పుడే లేచినట్టు. Hi Swapna, good morning. How are you Swapna? How is your health Swapna? కొంచెం కొంచెం నిన్నటికంటే కొంచెం క్యూర్ అయిందా? Thank you Lakshmi అబ్బు.
Thank you Lakshmi.
అబ్బా వాయిసే వస్తలేదు,
గట్టిగా మాట్లాడాలంటే భయం అవుతుంది.
గట్టిగా మాట్లాడాలంటే భయం అవుతుంది యాక్చువల్లీ. కాదు, నీ గొంతులో ఏం లేదు కదా? గొంతులో గరగరుందా మరి?
గట్టిగా ఫోర్స్గా మాట్లాడినా అనుకో మళ్ళీ నొప్పి లేస్తుంది, అందుకని chest కాడ.
ఎక్కడ? Chest pain, చెస్ట్ కాడ నొప్పి లేస్తుంది ఫ్రెండ్స్ మీకు.
అందుకని
మెల్లిగా మాట్లాడుతుంది, మెల్లిగా పనిచేస్తుంది. మెట్లెక్కుతావా
అమ్మ ఒక కొన్ని రోజులు
మరి? అట్లా ఇప్పుడు రీల్ దీనదయాలో పరిపూర్ణ జపాలో శ్రీ భక్త వత్సల సిత జన భూజ
పాలు తెప్పు.
కౌసల్య సుప్ర. ఇప్పుడే విడుతున్నాడు, నేను కూడా విడదామని ఒక ఇలా విండినా బర్రె చెంగున ఎగిరింది. అందుకని నువ్వే వింటరా అని అప్పుడే వచ్చిన అడికెళ్ళి పోతున్నా, పాలు తీసుకొని వస్తా. అదే క్యాన్ ఏది?
అగో.
ఇదే నా can. Right friends, ఇప్పుడు ప్యూర్ బర్రె మిల్క్ తీసుకుని రావడానికి మేము పోతున్నాం ఫ్రెండ్స్. వాటర్ కలిపాయి ఫ్రెండ్స్, ఒక్క చుక్క కూడా వాటర్ వరకు కలపకుండా ప్యూర్ వాటర్ తీసుకుందాం ఇప్పుడు మనం. ఎక్కడ చీ పాలు. రైట్ రైట్ అయిపోయిందా? Very good. Actually నేను ఈరోజు 4:30కి లేచిన తెలుసా?
మరి ఎందుకు తాగి మళ్ళీ అనుకున్నావు?
ఎవరు వండుకురు?
నాయన అన్నాడు తాగి అనుకుంటా అని అన్నాడు.
చే నాకేం తెలుసు. లే లే లే, ఈ తాగేసి మొహం కడుక్కొని ఫ్రెష్ అప్ అయ్యి నేను వంటి మాడు పోయినా.
ఉమ్,
ఆడ జుంబా స్టూడియో ఉంది, జాయిన్ అయిదామని పోయినా.
ఉమ్, ఉమ్,
పోయేసరికి అది బంద్ ఉంది.
ఉమ్.
సో అప్పుడేకి వచ్చి ఇది పెట్టుకొని ఇది తాగి న్యూస్ పెట్టుకొని చాలాసేపు ఈయన కూర్చొని కూర్చొని బయటకు పోయినా.
ఇట్లా డైట్ మెయింటైన్ చేసి ఏ ఎక్సర్సైజ్ అవసరం లేదా? నిజంగా నిజానికి నేను చెప్తున్నా కదా, నేను మొన్నటిదాకా లేనా బెల్ట్ పెట్టుకొని డైట్ మెయింటైన్ చేసినా కదా, 1 మంత్లో మళ్ళీ స్టార్ట్ చేయాలి కదా.
ఉండాలిరా. మరి మళ్ళీ ఏమైంది ఇప్పుడు? ఏ మనతోటి అవ్వదమ్మా, మనతోటి అవ్వదు అవ్వదు అవ్వదు. వా ముగ్గు. This is the కర్ర కుక్క. ఇది మొన్న అరిచిన కుక్క ఇదే.
యాక్చువల్లీ వినాయక చవితి దగ్గరకు వస్తుంది కాబట్టి మన షెడ్ కూడా ఇంకా ప్రిపేర్ చేయాలి, అదంతా కొంచెం హైట్ లేపాలని చెప్పి ప్లాన్ ఉండే. అందుకని చెప్పేసి మొన్న ఉన్న రోజు ఒక ట్రిప్పరు మట్టి పోపించినుండే. ఇక నిన్న కూడా ఒకటి పోస్తాడు అయినా నిన్న నేను లేను, పోపియలేదు. నిన్న నేను అంతా హాస్పిటల్లో ఉన్నా, పోయలేదు. యాక్చువల్లీ మన షెడ్ పరిస్థితి చూపిస్తా. ఇది షెడ్ పరిస్థితి. ఇదంతా షెడ్ తీసేసి ఇంకొంచెం హైట్ లేపుదాం అనుకున్నాం, కానీ ఆయన రాలేదు. ఇక మనం నిన్న మనం లేదు, ఆయన రాలేదు. అట్లా అయిన పరిస్థితి అయిపోయినట్టుంది. బార్ ఇగో ఇదే బర్రె పాలు. ఒరే ఇంకా వింటున్నావురా? హాయ్ బర్రె, బాగున్నావా? Good morning. Good morning అమ్మా. రేయ్ అయిపోయిందారా? ఇది కింద ఒలికిపోయినా? అగో తెల్లగున్నాయి పాలు. అంటే నువ్వు కొట్టినా కొద్ది అట్లా కింద పడుతున్నాయిరా.
కొన్ని కొన్ని పడుతుంది.
అగో కొన్ని కొన్ని కాదు, మంచిగానే పోయినాయి ఇంత ఇప్పటిదాకా. యాక్చువల్లీ ప్లాన్ చెప్తున్నా కదా, ఇదంతా షెడ్ తీసేసేయాలి. ఈ షెడ్ అంతా తీసేసి ఈ మట్టి కొట్టిపోయాలి. ఇంకొక 4 ట్రిప్పర్లు పడతట్టున్నాయి. అక్కడ నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ నుంచి అక్కడ వరకు ఆ స్తంభం పీకేయాలి, కానీ ఎప్పుడవుతుందో తెలియదు. పీకేసిన తర్వాత ఇదంతా కొంచెం హైట్ లేపి ఈ షెడ్ అంతా తీసి షెడ్ని కూడా ఇంకో కొంచెం హైట్ లేపి ఇక్కడ మళ్ళీ షెడ్ కొత్త చేద్దాం అనుకుంటున్నాం. సరిపోతలేదు షెడ్ కూడా, ఇంకొంచెం వెడల్పు ఇక్కడ వరకు పెంచుకుంటే మనకు బాగుంటుందని ప్లాన్ చేసినాం. చూడాలి ఇక. బురుగు బురుగు పాలల్ల దేవుడు ఉన్నాడు, బురుగు బురుగు పాలల్ల దేవుడు ఉన్నాడు. వా లొకేషన్ చూసారు ఎంత బాగా అనిపిస్తుందో గల్లీలలో. నిజంగా నేను ఒక టార్గెట్ అనుకుంటున్నా, మరి అది అవుతుందో కాదో తెలియదు. కానీ ఇప్పుడు ఈ గోడ ఉంది, దీని పక్కన చెట్టు ఉంది, ఈ చెట్టు తీసేయాలి. ఇగో ఈ గోడ ఉంది, ఇగో ఇటు పక్కన చెట్లు ఉన్నాయి, ఇవి తీసేయాలి. ఇది తీసేస్తే ఎంత పెద్ద గల్లీ అయితే చూడు, ఆల్మోస్ట్ రోడ్డు సగమే ఉంది, మిగతా సగం మొత్తం చెట్లే ఉన్నాయి. ఇట్లా ఈ గల్లీలు అట్లే ఉన్నాయి, పక్కన గల్లీలు అట్లే ఉన్నాయి, ఇగో ఈ గల్లీలో కూడా అట్లే ఉన్నాయి, మన గల్లీలో కూడా అట్లే ఉన్నాయి. చూద్దాం, ఈ టార్గెట్ అనుకుంటున్నా ఆఫ్టర్ వినాయక చవితి తర్వాత ఆ ప్లాన్ అనుకుంటున్నా, చూద్దాం. ఎందుకంటే చెట్లు ఉండడం మంచిదే, కానీ కంజెస్టెడ్గా ఉండొద్దని నా అభిప్రాయం. ఏంటంటే ఇది చాలా ఇబ్బంది అనిపిస్తుంది నాకు. ఈ కార్ పెట్టాలన్నా బైక్లు పెట్టాలన్నా చాలా అంటే చాలా ఇబ్బంది. చూడు ఇక్కడ ఒక బైక్, ఇక్కడ ఒక బైక్, ఖతం. కారు వదినా బండి వదినా ఎట్లుంది చూడు. ఇక్కడ ఈ చెట్టు, ఇక్కడ ఈ చెట్టు, మా చెట్లు కూడా అన్నీ మొత్తం తీసేస్తే ఎంత నీట్గా ఉంటుంది, ఎంత ప్లేస్ మనకు కవర్ అవుతుంది. ఆ ప్లాన్ అయితే చేస్తున్నా, చూద్దాం ఇక ఏమవుతుందో. దీన దయాలో పరిపూర్ణ జపాలో శ్రీ భక్త వత్సల సుఖ జన భూష కౌసల్య సుప్రజ రామచంద్ర. బీరకాయ కర్రీ ఫ్రెండ్స్ మా ఇంట్లో ఈరోజు. కొత్త బీరకాయలు ఇవి కొనుక్కొచ్చినాయా లేకపోతే
మనం ఇదిలే.
మనం తెచ్చినాయినా? ఓహో ఓకే. అరే Shirisha, good morning.
Good morning బావా.
శిరీష వచ్చేసి ఈరోజు బియ్యంలో మెరగలు పెడుతుంది ఫ్రెండ్స్. బియ్యంలో మెరగలు కనిపిస్తలేవు, అవి కర్రగా ఉన్నాయి కాబట్టి బయటికి కనిపిస్తలేవు.
ఇటు కిందికి వేసిన బావ, కొంచెం ముష్క కూడా వస్తుంది.
ఇసుక కూడా వస్తుందా? Okay okay.
Night అన్నం పెట్టినాము, షెడ్లు ఉన్నది. ఇప్పుడు ఇప్పంగానే బయట పడుతుంది అనమాట. ఇక మళ్ళీ దొరకదు. ఇక మళ్ళీ మధ్యాహ్నం వస్తుంది, తింటుంది, పోతుంది.
మళ్ళీ కుక్కలు ఎంబడే తిరుగుతుంది,
ఆ కుక్కల దొరుకుతుంది, మళ్ళీ రాదు. మళ్ళీ రాత్రి మళ్ళీ మనం దొరకబడి అంటే ఇంటికి వస్తే ఆకలి అవుతుంది కదా, ఇంటికి వస్తే అన్నం పెట్టి మనం షెడ్డికడ కట్ చేసి కట్టేస్తాం కదా.
మళ్ళీ కట్టేయాలి. మళ్ళీ కాదురా పర్మనెంట్గా దానికి తాడేసి కట్టేసి అయిపోతుంది, అది గొలుసేసి కట్టేసి అయిపోతుంది.
నైట్ ఏ కొరుతుందన్న. ఈ ఏరియాలో ఏంటంటే ఎవ్వరు ఉండరు కదా, ఒకటే కొరుతుంది, ఇక ఘోరంగా కొరుతుంది, కట్టేసినా కొరుతుంది.
ఉర్రని కొన్ని రోజులు అలవాటు చేయాలి దాన్ని. ఫ్రీడమ్ ఎక్కువ కట్టేయాలి, కట్టేయాలి. అరుణ్ అలవాటు అరుణ్ గారు చూడు ఎంత నీట్ చేస్తున్నా.
అందుకనే మొత్తం గడ్డి వీకేసింది కదా, గడ్డి వీకి చెట్లు పెట్టినా నువ్వు. కానీ ఇల్లనా కోళ్ళు పెట్టాలంటే సెటప్ మంచిగా పెద్దది కావాలి.
యాక్చువల్లీ అటు కోళ్ళు పెడతాడు,
మళ్ళీ మానవాడు కూడా వేయాలి, చుట్టూ జాలు ఉండాలి, అంత పెద్ద కథ అది.
ఏం చేస్తాడు ఇక
ఇప్పుడు ఇగో డైరీ ఫామ్ పెట్టింది బెటర్,
బర్రెలు తెచ్చుకుంటున్నాడు.
బర్రెలు తెచ్చుకొని.
సామాన్యంగా మళ్ళీ కొత్త బిజినెస్, బర్రెల బిజినెస్.
నిజంగా బర్రెలు ఆవులు ఉండాలన్న. ఇంటికాడ ఉన్నప్పుడు ఊరు పట్టుకున్నప్పుడు బర్రెలు ఆవులు కంపల్సరీ మెయింటైన్ చేయాలి తెలుసా. కోళ్ళు కూడా, ఏ కోళ్ళు దా
అంత మజా కాదు నాన్న. బర్రె మెయింటైన్ చేయాలంటే బర్రెకు బానిసగా అగో
బాంచాను కావాలి. మరి బర్రె ఎట్లుండాలనుకుంటున్నావు? తీసేసిండు ఆయన, నాయనే తీసిన వద్దన్నాడు. ఆడ పెడదామని చెప్పిండు. పైకాడ కొన్ని కొన్ని మురవలే కదా, ఆడ మధ్యలో మధ్యలో పెడదామని చెప్పేసి ఇక్కడ మొత్తం పీకేసి ఇక్కడ పెరిగితే ఉంటుంది అన్న, మరి ఎంత పెద్దగా అవుతుంది.
ఉండదు అసలు. ఆడ పెట్టుడే తప్పు.
మరి అందుకనే తీసేసి నువ్వు మొలకొచ్చినాక ఈ మొలక డైరెక్ట్ ఆడ పెట్టాలి.
హాయ్ ఫాదర్జీ,
బాబాజీ గుడ్ మార్నింగ్.
నాన్నారు నాన్నారు.
Good morning.
అయిపోయిందా పని అంతా?
అయిపోయింది.
మరి ఏం ఆలోచిస్తున్నావు?
లోపల కొట్టి
నువ్వు రూమ్ ఎంత నూకినా అంతే, అది మొత్తం ఒకటి రెండు పోతుంది, అలాగనే వేస్ట్ అయ్యా.
అల్కాల శేఖర్
నీళ్ళు ఎందుకు కోల్పోసిన నేను అందులో మంచిగా లివర్ టానిక్ వేసిన.
కోడి ఏమనుకుంటున్నావు?
అది అయిపోయింది.
ఏంలా దీనికి వేసినావు లివటానికా?
ఏడైపోయింది ఆవుగండ్ల.
అవును, ఎక్కువ నీళ్ళు పోయేదాన్ని. ఒక సైడ్ హోల్ ఉంది, అది కాదు వేరే తీసుకురావాలి ఒకటి నీళ్ళు.
ఇగో లివర్ టానిక్ మన ధనియానికి లివర్ టానిక్ తెచ్చినట్టు అందుకెళ్ళి కొంచెం వేసుకొని వచ్చిన. ఈ పిల్లలు తాగితే మంచిగా
ఆహా, అరే ఇవి కోళ్ళ కూడా వేయచ్చా?
మూత వేరే
పూలకు పోయాలి లివర్ టానిక్.
గిన్నె ఉంటుంది చూడు, అది పెడతారు, అది ఉంటలేదు.
గిన్నె పెట్టాలి, అది వద్దు. అది కూడా పెద్ద గిన్నె పెట్టొద్దు, అది మంచిగా వంగి వంగి తాగేటట్టు ఉండాలి. ఉత్తగా పెడితే మళ్ళీ అది ఎగిరి దుంకుతుంది.
అరే ఆవురా ఇక్కడ హోల్ వాటర్ దీనికి.
అందుకని నీళ్ళు అవుతలేవు అందులో.
అన్నీ కారిపోతున్నాయి.
మరి ఎట్లా మరి ఏం లేద్దాం?
వేరేది పెట్టాలి. స్నానం చేసుకున్నావా నువ్వు? పాయ తాగుతున్నావా? ఈ పాల వరీరా? ఈ ఓరి అక్కయ్య నేను తాగాలా? ఇగో ఇగో నేను తాగుతున్నా, తాగాలా? అక్కయ్యనా ఇవి? ఎందుకురా అక్క అక్కనే తాగుతా, నేను తాగొద్దా? నేను తాగొద్దా?
వద్దు.
తాగుతున్నా నేను. ఏ నేను తాగుతున్నా, నేను తాగుతున్నా. కాలు మీద కాలు వేసుకొని పాలు తాగుతున్నాడు.
జైజా ఇగో నాని, ఓ నాని అది పక్కన పెట్టి ఇగో ఫస్ట్ పాలు తాగు, టైం అవుతుంది నీకు. ఎప్పుడు తాగుతావు? టైం చూడు నాన్న, టైం వస్తుందా పోతుందా?
అమ్మా భవానీ లోకాల నేలే ఓంకార రూపమమ్మ, తల్లిని మై మల్లి కానవమ్మ. జై జై సంతోషి మాత జై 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 సంతోషి మాత జై జై జై. ఓ
ఇక నాని క్రియాంష్
నాని క్రియాన్స్ సరే క్రియాన్స్ ఆరా తీసుకుందా.
వాసన చూడద్దు.
వాసన కాదు రాగో, ఇట్లా మొక్కాలి మొక్కు.
ఇట్లా జై శ్రీరామ్ జై మమ్మకి.
జై మాతాది. నాని పోయే టైంలో ఇవేంది ముందు కుట్టుకున్నావు నానా? ఏమైందాయి ఏమైందాయి? ఏబిసిడీలు రావి అవి, టోటల్ ఏబిసిడీలు అవన్నీ. ఐషా ఐషా.
బ్రేక్ఫాస్టా నాని అనక? రైట్, మంచి పని చేసి దోశలు స్నాక్స్ టైపు బాక్స్ పెట్టేసినాం ఆల్రెడీ.
నాని బాక్స్ అయిపోయింది, స్నాక్స్ కోసం నాని అంటే
స్నాక్స్ పెట్టేసినాం అంటే చలో తొందర తొందర అయిపోయింది అనుకో. టైం ఉందా మాకు?
అయిపోయింది, కట్ పెట్టేసి అయిపోతుంది ఆమెకి. ఇంకా 10 minutes ఉంది.
మనకు మరి టిఫిన్ ఇదేనా? అయితే టిఫిన్ అందరికీ
చెయ్యాలి ఉందా బాగా పిండి
దానా దోశలు పోతుంది దానా. దా నువ్వు మంచిగా వస్తావు, నేను పెసరట్టు మంచిగా వచ్చినావు కదా. ఫ్రిడ్జ్ లెక్క తీసిరు ఇప్పుడే. జర అట్లా అట్లా చేసేసి టక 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 చేసి పెట్టేసి. వావ్, ఇంత రౌండ్ ఎట్లా వస్తాను అసలు? నాకు ఒక్కసారి కూడా దోశ పోయలేదు తెలుసా, నాకు దోశ రాదు.
నాకు కూడా రా, అప్పుడు నాకు కూడా రాకపోతున్నాయి, నేర్చుకున్నాను.
మరి ఒకటే గంట కదా ఆగు కాగాలి, ఇంకా అది అయినాకనే బయటకు వెళ్తుంది.
ఏం
మరి సేమ్ రొట్టె లెక్కనే కదా ఇది కూడా.
అదంతా అదే వెళ్తుంది.
రొట్టె అంటే చేసేస్తాం కాబట్టి నడుస్తుంది. ఇది అలా పోయాలంటే నాకు గంట తిప్పనికి రాదు,
ఇట్లా ఓసి గిరిగిరి తిప్పిన కథం అయిపోయాయి.
తూట్లు పడుతుంది హోల్స్ అంతా మధ్య మధ్యలో ఇట్లా హోల్స్ ఉంటుంది నాకు, అందుకని నాకు తిప్పనికి రాదు.
అందుకని ఓసి
నాకు ట్రై చేసి వస్తుంది అనుకో, ఇక ఎప్పుడు అంత వేయలేక నేను ఏమో మళ్ళీ అతుకపోతుంది, దానికి అతుకపోతే
ఇప్పుడు try, come and try it once. ఈరోజు ఒక గేమ్ ఆడాలనుకున్నాను నేను, కానీ వద్దే హాస్పిటల్ ఒకటే.
ఇంకా సరే.
యాక్చువల్లీ జ్యోతిని హాస్పిటల్ తీసుకుపోయేది ఫ్రెండ్స్ ఈరోజు, అందుకని సప్న ఆరోగ్యం బాగాలేకున్నా కూడా పోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు మా అమ్మ ఉంటే అన్నీ మా అమ్మ చూసుకుంటున్నా కాబట్టి మా అమ్మ ప్లేస్ని ఇప్పుడు సప్న కవర్ చేయాలి కాబట్టి ఇక హాస్పిటల్కి మొత్తం ఇక సప్ననే చూసుకుంటుంది అన్నట్టు. మళ్ళీ ఇంకోటి హైలైట్ ఏంటంటే బస్కి పోయి బస్కే రావాలి. మొన్న అంటే ఇంకా వాళ్ళ అమ్మ నాన్న కూడా చూసి వచ్చిందని ఇలా అయితే డైరెక్ట్ జ్యోతిని తీసుకుని రావాలి. ఇక ఏ టైం అవుతుంది వాళ్ళు వచ్చేసరికి ఇంకో స్కానింగ్ ఉందట ఈరోజు. ఆ స్కాన్ అయిపోయిన తర్వాత మళ్ళీ రిటర్న్ వస్తారు ఫ్రెండ్స్. ఆడదాని రూపమే ఆత్మగల్ల రూపమే.
నువ్వు స్నానం చేసినావా? మరి బొట్టు పెట్టుకోవచ్చు కదా. స్నానం చేసినామంటే కంపల్సరీ బొట్టు పెట్టుకోవాలి. బొట్టు పెట్టుకుంటే స్నానం చేసినామని గుర్తింపు, రైటా? బాటిలా చలో, నా టైం అయింది, తొందర తొందర కానీ.
ఇవాటి వాటర్ అనుకో.
ఇదిగో అన్న అన్న బొట్టు పెట్టుకోరా, బొట్టు వచ్చింది నంగ బొట్టు వచ్చింది చూసినావా?
మా భవానీ లోకాల నేలే.
రూపమమ్మ
తల్లిని
కుంకుమదా?
ఆడుకుంటున్నావారా? అక్కయ్య అవన్నీ నువ్వెందుకు ఆడుకుంటున్నావురా?
అంటే అక్క అయితే ఆడుకోనికి రూల్ లేదా బాబాయ్?
లేడీసే అన్న అవన్నీ, అవో లేడీసే అవి.
అయ్యో, ఈ యాక్టివిటీస్ ఎవరైనా నేర్చుకోవచ్చు.
యాక్టివిటీసా? పెట్టరా. అరే గమ్రుద్రా దానికి, గమ్రుద్ద అతికి పెట్టి, దేని దానికి అతికి పెట్టు, దేని దానికి అతికి పెట్టేసే మొత్తం. పో. ఏ హలో, మీ అక్క ఆడతలే కదా, నువ్వు అని ఆడుకో మంచిగా. పెట్టు యాక్టివిటీ అయ్యి. నీ స్కూలు టైం అయింది బాబాయ్, నువ్వేం ఆడవు ఇప్పుడు కదా. మన స్కూల్కి వెళ్ళిపోదాం, తమ్ముడు ఆడుకుంటాడు, సరేనారా?
అన్ని లెటర్స్ ఉంటాయి అవి, ఆ లెటర్స్ పెట్టు.
పెట్టు. కా కాకి.
సరిపోయినాయారా? సరిపోలే కదా,
తక్కువ వచ్చినావా?
సరిపోయినాయి బావా.
కొంచెం తక్కువనే పోసింది. దాయ్ అరే కారు ఉంటుందా రా? అబ్బా పూలు ఎక్కడి పూలు ఏడ ఉన్నాయా? అదే మ్యాటర్, పువ్వులు తీస్తూనే ఉంటుంది చూసినా. మా టాటా చూడు టిక్కు టాకు టిక్కు, ఆ టిక్కు టాకు టిక్కు, టిక్కు టాకు టిక్కు, నువ్వు టక్కు టాకు టక్కు, ఎర్ర సీర కట్టుకొని ఎమలాడ నేను ఒక టిక్కు టాకు టిక్కు, నీకంత కట్ట టిక్కు. నాడు పోదామా? ఎన్ని గంటలకు ఉంది మీకు బస్సు? 9 బాగా అవుతుంది టైం, 9:10.
మొన్న కూడా ఇదే టైంకి వెళ్ళిన.
అవునా? మరి గంట వెయిట్ చేస్తారు ఎందుకు, అవసరమా?
అది మొన్న లేట్ అయిందంట బాబా, లేకపోతే 9:40 లోపు అనంతరం దాటుతుందంట.
మరి అట్లా అంటే మరి 10 o'clock వరకు తుమ్ముకుంటూ పోతుందా?
పోతుంది. మొన్ననే లేట్ అయిందంట బస్సు.
ఎవరు చెప్పి నీకు?
చెల్లెనే అన్నది. చెల్లె
ఇప్పుడు చెల్లెకి ఫోన్ చేస్తే కాదన్న. ఓయ్ ఓయ్ ఏం రా కొడుతున్నావు, ఏం రా కొట్టద్దమ్మా తప్పు.
మీరు తిన్నారా?
మేము తినేసినాం, అందరం తినేసినాం, అందరం అయిపోయింది. మీ ఇద్దరే ఊరు లాస్ట్.
ఎన్ని బస్ టికెట్? ఇగో
బస్కి పోతే ఏడికి పోయినా పండగ చేసుకోరా, పండగ చేసుకో, పండగ చేసుకో, బస్ టికెట్లు పండగ.
ఇగో తీసుకో.
ఇప్పుడు నువ్వు ఏడికి పోతావే?
పెగ్గపురం
గజ్వేల్, ప్రజ్ఞాపూర్.
పెగ్గపూర్ పెగ్నాపూర్
ప్రజ్ఞాపూర్ పాత వాళ్ళందరూ ఏమంటారు? పగ్గపురం, పెగ్గపురం, ప్రజ్ఞాపూర్.
ఏ పెగ్గపురం అంటారు.
అది హైవే, కరీంనగర్ సిద్దిపేట హైవే పోతుంటే ప్రజ్ఞాపూర్. ఏందట
నువ్వు వద్దు, నేను హాస్పిటల్కి పోతున్నా.
నేనంట
మళ్ళీ నిన్నట్లాగా పోతున్నా. నిన్నట్లాగా హాస్పిటల్ పోయి పోయిరా, అది ఇప్పించి చూసిన. మళ్ళీ అట్లా ఇస్తారు నీకు. ఇయ్యాలా? వద్దు కదా, పిన్ని దగ్గరనే ఉంది ఇవాళ ఒక్కరోజు అయిపోయింది.
మళ్ళీ? ఆ సంచి ఎందుకు సార్? నా
అది అవి అట పట్టుకో సరేనా?
సంచి ఎందుకు?
అవి ఇప్పుడు ఆమె ఇంటికాడ పెట్టరు
ఇంటికాడ పెట్టుకో,
ఇంటికి పోము, బస్ స్టాండ్ అటు నుంచి
గా బండి తాళం తీసుకురా
అది
అటే.
ఓ బేబీ, గా బండి తాళం తీసుకో.
పట్టుకోవద్దు కదా, ఆడ పెట్టేస్తే అయిపోతుంది.
బాయ్ క్రియాంష్, నువ్వు వద్దమ్మా, ఇంటికాడ ఉండాలి, నువ్వు ఆడుకో మంచిగా, కారుతో ఆడుకో, సరేనా?
ఎవరు ఉంటారు అన్న?
Bye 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 bye.
వస్తావా?
ఏ ఆడొద్దు మళ్ళా.
వద్దురా, బాయ్ చెప్పరా, బాయ్.
దా.
ఉండు మరి.
అనంతారం
మా జ్యోతులూరు ఇదే.
మా జ్యోతుల స్కూల్ అదే, మా జ్యోతుల ఇల్లు అదే.
పక్కనే రెండు దగ్గర దగ్గరనే ఉంటాయి.
ఓ that is
ఆ ఇటుకల ఇల్లు మా జ్యోతులది.
ఇది స్కూల్, ఇది గల్లీ,
ఇదే స్కూలు. ఇగో గిదే గల్లీలో మా జ్యోతుల ఇల్లు. ఇగో గిదే బస్ స్టాప్. బస్ వచ్చిందా వెళ్ళిపోయిందా తెలియదు.
బస్ స్టాప్ కూడా ఇదే. బస్ స్టాప్ వెళ్ళిపోతే మరి జ్యోతి ఫోన్ చేయదా?
ఏమో
జ్యోతి, జ్యోతి బయటికి రా. మా స్కూల్ అన్న నేను 8th class ఇళ్ళనే చదువుకున్నా తెలుసా.
అలానే ఉంటుంది. ఈ నుంచి వీళ్ళు వస్తాయి.
జ్యోతి ఏమైంది జ్యోతి?
నాప్కిన్.
నాప్కిన్ పోయిందా? ఎడ కూడా వచ్చిన జ్యోతి?
నేను ఎందుకు పడగొట్టిన అన్న?
ఇంతసేపు గీడనే ఉండే.
జ్యోతి ఎట్టునో జ్యోతి నువ్వు అయితే, గమ్మత్తునో జ్యోతి నువ్వైతే.
అయితే మంచిగానే ఉన్నా.
మీ టీచర్లు లేరా?
ఇప్పుడు ఇప్పుడే వచ్చి ఇద్దరమే, నేను ఇంకోటి.
ఎంతమంది టీచర్లు ఉంటారు? ఎవరెవరు? ఆ టీచర్ డుమ్మ కొడితే, నువ్వు డుమ్మ కొడితే ఒక్కరే ఎంతసేపు ఉంటారు జ్యోతి స్కూల్లో?
నేను ఉంటా కదా, ఆమె ఉంటుంది. తప్పదు కదా అన్న, ఉండాలి.
ఇగో అప్పుడు మా సైకిల్ గట్ల పెడుతుంటే ఆ వాష్రూమ్ లేకపోతున్నప్పుడు ఆ ఇంటి వెనకకి వెళ్ళి ఈ స్కూల్ వెనకకి వెళ్ళి ఆటో ఆడ వరకు పెడుతుంటే అటు ఒక గుడిసె ఉంటుండే.
గట్టి పోతుంది పిచ్చిది. అది కొత్తగా కట్టిర్రు.
ఉందా ఇప్పుడు అది?
గుడిసె కాదు, రూమ్ ఉంది.
ఉందా? రూమ్ కాదు మరి, గుడిసెనే ఉంటుండే అప్పుడు.
గుడిసె లేదు మరి, ఇప్పుడు రూమ్ ఉంది.
అవునా?
బుడ్డగానే తొలకరాలే.
రావచ్చా ఇప్పుడు లోపలికి? మా స్కూల్ ఏంది బా మరి ఏడవడ కొట్టినావు
ఇప్పుడు గిడ దిగేటప్పుడే పోయింది బాబా. అది ఏడబోయిందో తీయే, 10 రూపాయలు పెడితే వస్తుంది.
మరి? ఎటు పోయింది? సరే చూడరాదు, అది 10 రూపాయలది కాదు, అది సాఫ్ట్ది అది.
అది సాఫ్ట్ మంచిది మరి తెలియదా?
ఆమెనే మరి.
పట్టుకున్నా అంటే నేను
ఎవరు తీసుకుపోయారు?
ఏమేమో
అవో
ఖర్చు ఏడబోయిందో తీయమ్మా.
నీ ఖర్చు చల్లగా ఉందా?
తీయొస్తుంది.
గిన్నె ఎందుకు ఉంటుంది? ఇలా పెట్టినావు అసలు?
ఇగో అది అనంతరం వచ్చి బస్సా?
లేదు.
ఏ బస్సు ఏ కానీ ఈ బస్సు కాదు అది.
9:30కి పోతుంది ఇడికి. ఇంకా 5 నిమిషాలు.
మొన్న ఎన్ని గంటలకు పోయింది?
10 గంటలకు వచ్చింది అంటే నారాయణపూర్ పోయి రిటర్న్ వస్తుంది.
ఏం రుద్దుకున్నారు పేదవాళ్ళకు?
లిప్స్టిక్ పెట్టుకుని ఇవ్వాలి ఫస్ట్.
ఇయ్యల్ల పెట్టుకున్నావా? నీకు సెట్ కాలేదు జ్యోతి అది.
కాలే, నేను అట్లా ట్రై చేసిన,
ఇషి ఎట్లున్నావు జ్యోతి? బీహార్ అటు సైడ్ ఉంటారు చూసినావా?
వాళ్ళదే పెట్టుకున్నా. ఒక అమ్మాయి ఉంది క్లాస్లో, ఆమె పెట్టుకుంటే ఎంత బాగుంటుంది తెలుసా, మంచిగా ఉంటుందని తీసుకురా అని చెప్పిన. తీసుకొచ్చింది. కొంచెం పెడితే అది ఇంత అయ్యింది. ఆల్రెడీ ఇగో తుడిచిన, ఇంత తుడిచేసిన, ఇగో ఇంత తుడిచిన అయినా పోతలేదు అది.
ఇగో ఇది బ్యాగ్లో పెట్టుకోవా.
ఎందుకు ఏం చేస్తావు?
వచ్చేటప్పుడు ఫ్రూట్స్ తీసుకోవచ్చు.
ఫ్రూట్స్కు బ్యాగులు దొరుకుతాయా స్వప్న?
ఎంత ఉంది? తక్కువ ఉందా నీకు?
ఆమె తక్కువ అది ఇప్పట్ల.
ఎందుకు మరా
It's take some time. ఆమె చేసిన గౌరభ్యం అది, ఆమె చేసిన
ప్రసంగం
అబ్బా ఏమైనా ఖర్చు కావాలి, ఒక ఖర్చు చెప్ప ఇంటికి.
ప్రసంగం అట్లుందన్న.
లేవు మా ఇంట్లో, మేము వాడం ఖర్చులు
ఇగో జ్యోతి గిటు నీలగిరి చెట్లు ఉంటుండే అటు సైడ్, అన్న మధ్యలో కూర్చుని పెడుతున్నాయి మమ్మల్ని.
ఉన్నది అటు కూడా ఒక రూము.
కట్టె పట్టుకొని రూమ్ కూడా తర్వాత కట్టిరు మళ్ళీ, మేము ఉన్నప్పుడు కట్టలే.
సరే ఉండు, నేను ఎఫ్ఆర్ఎస్ తీసుకుని వస్తాను.
నేను పోతున్నా మరిగా, నువ్వు ఏంటో స్వప్న ఆమె వచ్చాక.
ఆమె పెట్టరా ఆడ బస్ స్టాప్లో కూర్చో. సరే దా, ఇక చెప్పు ఉంది బస్. ఏంటి ఆడ కూర్చుంది స్కూల్లో.
స్కూల్లో తొలకపోయి ఇక పాపం.
ఏ వద్దు, మళ్ళా పిల్లలు అందరు నన్ను చూస్తారు.
కొడతావా జ్యోతి పిల్లల్ని? కొడతావా? పాపం. నేను కూడా ట్యూషన్ స్టార్ట్ చేసిన పిల్లలకి చెప్పి.
చెప్పినావు, నవ్వొచ్చింది.
అయ్యా ఎందుకు నవ్వుతున్నా జ్యోతి? నిజం చెప్పు, వస్తురా లేదా మన దగ్గర ట్యూషన్కి?
పోయారు అంతే.
వస్తురు జ్యోతి.
బస్సు మళ్ళీ మీ పిల్లలు
ట్రాక్ చేయి. అవును, నీకు బస్ ట్రాక్ వస్తుందిగా.
వస్తలేదు, నెట్వర్క్ చూపిస్తలేదు. ఏ క్లోజ్ చేసిరంట మొన్న.
Oh my god, napkin just miss. ఇలా పడితే ఇంకా అసలే హైలైట్ ఉంటుండే, కానీ ఇలా పడలేను అయ్యో. ఇంకా ఎగ్జాక్ట్గా బోర్డు కానే పడ్డది. చూసుకుంటావో చూసుకుంటావో అన్నది. This is a పెండ. ఇది ఇక్కడ పడ్డది, జస్ట్ మిస్. అందులో పడితే అయిపోతుండే కదా పాపం. ఇచ్చేసేద్దాం, కానీ బాగుంటుంది, స్మూత్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఈయనే కదా, ఇచ్చేసేద్దాం పోయి.
పడ్డదా?
మంచి ప్లేస్లో పెండల పడ్డది.
అయితే వద్దు, తీసుకో.
ఏ పర్లే పర్లే, మంచి దాంట్లో పడ్డది. సరే నా బాయ్. ఎందుకో నాకు వీళ్ళ ఊరికి వస్తేనే మంచిగా అనిపిస్తుంది. ఈడ మంచి లొకేషన్ ఉంటుంది అన్నట్టు. లొకేషన్ మస్తు వస్తుంది ఇక్కడికి చూడు, అసలు ఏమన్నా ఉందా ఈ లొకేషన్ చూడు. ఆహా, బండి మీద మంచిగా మెల్లగా పోతుంటే గాలి వస్తుంటే ఎంత బాగుంటుంది అసలు ఇది. కానీ వర్షం పడ్డది అంటే ఇటుకెళ్ళి నీళ్ళు పోతాయి. ఎక్కడున్నావే నా ముద్దుల రాయమల్లు, నీకోసం ఎదిరి చూసి కాయలు కాసే కళ్ళు. ఎట్టాగున్నారో నా ముద్దుల రాయమల్లు, నీకోసం ఎదిరి చూసి కాయలు కాసే కళ్ళు. ఆరు అడుగుల అందాగాడా, ఊరు మెచ్చిన చందూరుడా, పేరు మీద నీ పేరు మీద ఉన్న దాన్ని మనసు వట్ట చిన్న దాన్ని. ఎక్కడున్నారో నా ముద్దుల రాయమల్లు, నీకోసం ఎదిరి చూసి కాయలు కాసే కళ్ళు. ఎట్టాగున్నారో నా ముద్దుల రాయమల్లు, నీకోసం ఎదిరి చూసి కాయలు కాసే కళ్ళు. యాక్చువల్లీ కార్లో పోతున్నాం ఇట్లా పోతాం, బండి మీద వస్తున్నాం ఇట్లా వస్తాం. అంటే బండి మీద కూడా ఇన్ని రోజులు రాలేదు. ఇప్పుడు ఏంటంటే కొత్త రోడ్డు పోస్తారు. ఆల్మోస్ట్ ఒక 60% రోడ్ అయిపోయింది, అంటే మట్టి రోడ్ అయిపోయింది. ఇక ఇది కూడా డాంబర్ వేస్తారు కాబట్టి ఇక వీడికి వెళ్ళి జప్పున వెళ్ళిపోవచ్చు. అప్పుడు ఇంతకన్నా ఘోరంగా ఉంటుండే రోడ్డు. ఈ రోడ్డు మీకు నేను సైకిల్ మీద వస్తుంటే అనంతరం చదువుకోవడానికి 8th 9th 10th 3 years ఇక్కడనే అయింది నాది. 10th వరకు ఇక్కడనే.